ఇగో ఇట్లా మొత్తం ఇట్లా రౌండ్గా. కార్పెట్ పెట్టాలి, మంచిగా ప్యాకెట్.
Cell cell cell.
Chairman సాబ్, ఒక మాట. గిరిజన భూములని అక్రమంగా గుంజుకున్న వారిపైన, గుంజుకోవడానికి ప్రయత్నం చేసిన వారిపైన అక్రమ కేసులను బనాయించి జైలుకు పంపించిన, ఎమర్జెన్సీ ని తలపింపజేసే పద్ధతిలో వ్యవహరిస్తున్న నీ తీరుకు వ్యతిరేకంగా గిరిజన జిల్లా అయిన మహబూబాబాద్ జిల్లాలో ఈ నెల 21వ తారీఖు నాడు ఉదయం 10 గంటలకి మహబూబాబాద్ తహసీల్దార్ కార్యాలయం ముందు భారీ ఎత్తున, భారీ ఎత్తున ఈ యొక్క మహాధర్నా కార్యక్రమం ఉంది. వేలాదిగా గిరిజనులు, రైతు బిడ్డలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దీనికి ముఖ్య అతిథిగా మా గౌరవ BRS party working president KTR గారు వస్తున్నారు. వారు ముఖ్య అతిథిగా వస్తూ, అదే రకంగా ఈ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ముఖ్య నేతలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. తండోపతండాలుగా పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తానన్న ఆరు గ్యారెంటీలు, 13 హామీలు 100 రోజుల్లో అమలు పరుస్తానన్న అమలుని ఇవాళ అమలు పరచని తీరుకు నిరసనగా ప్రజలందరూ కూడా ఐక్యం కావాలి, నిరసన తెలియజేయాలి. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకురావాలి, మన అసంతృప్తిని తెలియజేయాలి. గిరిజనుల పైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండించడానికి ఒక పెద్ద సంకేతం ఈ ప్రభుత్వానికి అందించే విధంగా ఈ మహాధర్నాని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దానికి సంబంధించి ఈ ధర్నా కార్యక్రమ ఏర్పాట్లు, మరి ఇక్కడ ఎంతమంది ప్రజలు వస్తారు ఏందనేది అంచనా వేస్తూ మంచినీళ్ళు కానీ, కూర్చోవడానికి ఏర్పాట్లు కానీ, వేదిక సంబంధించి కానీ అన్నీ కూడా ఇక్కడ పరిశీలన జరిగింది. పేద బడుగు బలహీన వర్గాల గిరిజనుల పైన, దళితుల పైన చేస్తున్న దాడిని భవిష్యత్తులో తలెత్తి కూడా కన్నెత్తి కూడా చూడలేని రీతిలో ఎదుర్కోవడానికి కావాల్సిన పద్ధతుల్లో మా పోరాట పటిమని మరింత తీవ్రతరం చేస్తూ ఇవాళ 21వ తారీఖు నాడు జరిగే కార్యక్రమం యావత్ తెలంగాణకే దిక్సూచిగా కొనసాగుతుందని తెలియజేస్తూ ఆ కార్యక్రమంలో విరివిగా మహబూబాబాద్ జిల్లా ప్రజలు పాల్గొనాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై.